కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ అన్నారు, కణమ ప్రేమలన్నీ కష్టాల పాలన్నారు. తీపిల్ల తీపి ఏ తీపి గొప్పదంటే కన్న కడుపు తీపి గొప్పదన్నరే బామా. పండుల్ల పండు ఏ పండు గొప్పదంటే తల పండు గొప్పదన్నరే బామా. ఇక నా ప్రాణం పోతే, నా ప్రాణం పోతే, నా ప్రాణం పోయినాక మన కొడుకు కోటరెడ్డి, మన కొడుకు శ్రీకృష్ణారెడ్డి బాబేడని అంటే నా కొడుకులాల మీ అయ్య ప్రాణం పోయిందాని మన కొడుకులకు చెప్పుదామని బామ, మన కొడుకులకు చెప్పుదామని దేవి.
నా ప్రాణం పోతే, నా ప్రాణం పోతే,
ఇక నా ప్రాణం పోయేటట్టున్నది, నా జీవనం పోయేటట్టున్నదే బామా. నిన్ను కొట్టేటోల్లా బామా నేను చూడారానే, ఇక తిట్టడోల్లా బామా ఇక నేను చూడారాను.
కొట్టడల్లా బాబా నేను చూడారానే, తిట్టడల్లా బాబా నేను చూడారాను.
నిన్ను ప్రేమ గల్ల భార్య వాని ప్రేమతోటి పెళ్లి చేసుకున్నా, భ్రమ గల్ల భార్య వాని భ్రమతోటి నిన్ను లగ్గవాడిందే బామా. ఇక నీ పక్క వాసి ఇక నేను పోతా బామా.
నీ పక్క వాసి నేను పోతా బామా.
రేపు రేపటి కల్లా నా ప్రాణం పోయినాక ఈ మన కొడుకులు అవ్వా బాబు ఏడని అంటే కొడుకులాల మీ అయ్య ప్రాణం పోతే మీ అయ్యను ఊరవతల పొందవెట్టినా మీ బాబు గోరి అట్టిచ్చిన్నాని నా గోరికాడికి మన కొడుకుల తీసుకొచ్చే అయ్యో మమ్మల్ని అనాథ జీవితాన్ని చేసిన బాబాని కోడి కదా పెట్ట మీద నూకలేరిక బుక్కినట్టు ఒక్కొక్క మాట మన కొడుకులు నా గోరి మీద పడి బాధపడతారా అనే బామ. ఓ బామ కనకవతి దేవి, ఇక నా ప్రాణం పోతుంది. నేను ముండల్లా ముండని చేస్తా, నేను రెండల్లా రెండని చేసి పోతానే బామ. నువ్వు ముగ్గురున్న కాడికి నువ్వు పోతే ముంగట ముచ్చట పెడితే రే బామ, నలుగురున్న కాడికి నువ్వు పోతే రెండకేమి ముచ్చడంటారే బామ, ముంగట ముచ్చట పెట్టి ఎరక ఎక్కిరిస్తారే బామ.
నాదా
నిన్ను కొట్టేటోళ్ళ చూడరానే ఓ బామా,
నిన్ను కొట్టేటల్లా చూడరానే ఓ బామా,
నిన్ను తిట్టేటోళ్ళ చూడరానే కనకవాతియే,
నిన్ను తిట్టడల్లా చూడరానే కనకవాది,
నిన్ను తిట్టేటోళ్ళ చూడరానే కనకవాతియే.
నిన్ను తిట్టడల్లా చూడరానే కనకవాది.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
ఓ నాదా, నన్నే గతి ఎద్దవయ్యా. ఏడిళ్ళ పిల్లి వేసిపోతావా? ఏడిండ్ల పిల్లి కూరను ఎత్తుకోళ్ళ చిపిరి వేసిపోతావానయ్యా. ఇక నాదరావే నాదా,
బామా
నాదరావే నాదా నాదరావే నాదా.
నాదరావే నాదా. ఓ బావా కనకవాతి, బుక్క గుతిక పడ్డదమ్మా.
అరే రే రే రే
ఎన్నడన్నం తిన్నా గుతిక పడలేదు, ఇవాళ బుక్క గుతిక పడ్డది. మింగపోతే మింగ అత్తలేదు, కక్కపోతే కక్క అత్తలేదు. ఇది ఏమి కలిమాయ బావా అని అడుగుతున్నవా?
బామా
నాదా, నువ్వు మగబాయి గారివి, నేను ఆడదాన్ని. ఆడదాని చేతులు అర్థమాగదంటారు, మొగోళ్ళ చేతుల పిలగళ్ళు దక్కరంటారు. నాదా, నీతోటి చెప్పుతే నువ్వేడరంది పెట్టుకుంటావో. కచేరి కాడికి పోయి రాజ్యమేలటోనివి. ఆనాడు మనకిద్దరు కొడుకులను ఓడిగట్టినాడే దేవుడు ఏమన్నాడు నాదా?
ఏమన్నాడే
ఓ బిడ్డో కనకవాతి, నీకిద్దరు కొడుకులు పుడతారు గాని కొడుకులు పుట్టినాక అగో కన్న తండ్రి గండాన పుడతాండ్రు.
బామా? శివ శివ
ఐదేండ్ల కొడుకులు అయినాడు నీ భర్త ప్రాణం పోతాడన్నాడు.
బామా,
ఆ దేవుడన్నా మాట, దేవుడన్నా మాట.
దేవుడన్నా మాట, ఆ దేవుడన్నా మాట, నేటికి పాటాయే పాపకారి దాన్ని.
ఇక నేటికి పాటాయే, నేను పాపకారి దాన్ని. నాదా, నీ తోటి ఆనాడే చెబితే నా భర్త ఏడ రంది పెట్టుకుంటాడో. నా భర్త రంది పెట్టుకుంటే రంది పెద్ద రోగం అంటారవ్వా. పాము కుడితే మందు ఉంటది, తేలు కుడితే మందు ఉంటది, అరవై ఆరు రోగాలకు మందులుంటాయి. గాని మనిషికి రంది తలిగిన మనిషి దీపాంతల సమర గుంజినట్టు, పచ్చి కట్టకు పిప్పి తలిగినట్టు రోజు వస్తాయ రోజు వస్తాయ గంటల పెడతారు. నా భర్త రంది పెట్టుకుంటాడని ఇన్ని రోజుల బట్టి నీకు చెప్పలేదయ్యా.
బామా
నన్ను ఏకాది ఎద్దవయ్యా ఓ నాదా,
నన్ను ఏకాది ఎత్తవయ్యా ఓ నానా,
మమ్మల్ని ఏడగాని కోతులను ఎద్దవా అయ్యా.
ఇక ఏడగారి కొడుకులాను ఎత్తవా,
మనకు ఇద్దరు కొడుకులు నాదా ఓ నాదా,
మన ఇద్దరు కొడుకులు నాదా ఓ నాదా,
రేపు బాపా అని పిలిచేటోళ్ళ ఓ నాదా అయ్యా.
రేపు బాబాని పిలిచడల్లా ఓ నాదా,
ముఖం చూడు అన్నవాడే ఓ నాదా,
మొగదూడు అన్నవారే ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా.
ఇక నాదరావు ప్రాణనాదా ఓ నాదా.
ఓ నాదా, మమ్మల్ని ఏకతి వేసిపోతావయ్యా, ఏడిండ్ల పిల్లి కూరలు వేసిపోతావా? భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి నాదా. మనకు పెళ్ళైన కానుండి ఇక ఒక్కనాడు నాదో, ఇక మనకు లొల్లి లేదు.
ఒక్కనాడు నాదో మనకు
మనకు లేదు, ఒక్కనాడు నాదా మనకు
ఇక ఒక్కనాడు నాదా మనకు దౌడమన్నా లేదు,
మనకు దౌడమన్నా లేదు,
దగడమన్నా లేదే, ఇక
అది ఎంగిల్లోట నాదా నన్ను తిట్టలేదు.
ఎంగిల్లోట నాదో, ఇక నన్ను తిట్టాలేదు, ఇక ఎడమ చేత దెబ్బ, ఇక నన్ను కొట్టాలేదు, ఇక ఒక్కనాడు నాదో మనకులల్లే
ఇక ఎడమ చేత దెబ్బ ఇక నన్ను కొట్టలేదు. ఇక ఒక్కనాడు నాదా ఇక మనకు లొల్లి లేదు.
ఒంటి పోతే ఆలు మొగలనలేదు, అన్న ఎల్లెలోలే ఉన్నారన్నారు నాదా. ఇవాళ మనకిద్దరు కొడుకులు పుట్టిండ్రు, ఐదేండ్ల కొడుకులైన ఓల బామా నా ప్రాణం పోతుందంటన్నవయ్యా. ఇక నీ ప్రాణం పోతే, ఇక నీ ప్రాణం పోతే, ఇక భర్త లేని ఆడదో, ఇక బండల్లా బండ, ఇక మొగుడు లేని ఆడదో, ఇక ముద్దుల్లా ముద్దునా.
ఇక నీ ప్రాణం పోతే, ఇక నీ ప్రాణం పోతే, ఇక భర్త లేని దాని, ఇక బండల్లా బండ, ఇక మొగలేని ఆడుదాం, ఇక మొద్దుల్లా మొద్దు.
గా గుడి లోపల దేవుడు ఉంటే గుడి శృంగారం అంటారు, బడి లోపల పిల్లలుంటేనే బడి శృంగారం అంటారు, ఇంటి లోపల భార్య భర్తలుంటేనే ఇల్లు శృంగారం అంటారు, భార్యతోటే భర్తకు సుఖం అంటారు, భర్తతోటే భార్యకు సుఖం అంటారు. భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి, భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ ఉంటాయి. ఆడదానికి భర్త మీద సాగినట్టు భర్త పోయినాక ఏ కొడుకుల మీద ఏ కోడళ్ళ మీద సాగదేనా. ఇక భర్త మీద వాడో ఆ తల్లి కనుక
భర్త మీద వాడు, ఇక తల్లి కనుక వాది,
ఓ అంట కన్న తల్లి వర్ర సాగుతంటే
బామా
ఆ భర్త కళ్ళ చూసిండు.
ఇయ బామ రాయే బామా, ఇయ బామ కనుక పోతే ఇయ నా ప్రాణం పోతే, ఇయ నా జీవనం పోతే, నా ప్రాణం పోయినాక నా జీవనం పోయినాక నా భర్త వేయండు, నా జీవితం ఎందుకు అని బామా నువ్వు ఏగది చేసుకోకు.
ఇక బామరావే బామ, ఇక బామ కనుక వాది, ఇక నా ప్రాణం పోతే, ఇక నా జీవనం పోతే.
మన కొడుకులు చిన్నోళ్ళు, మన కొడుకులు ఐదేళ్ల పిల్లగాళ్ళు బడికి వేయండ్రు, పేద పోగలే గాని మన కొడుకులు మళ్ళీ తిరిగి పాయరానే బామా. ఇక గీనాడు బామో, గీనాడు బామా, గీనాడు గీ గొల్లెవారి ఇళ్ళల్లా గీ కన్న తండ్రి కోరన్నా, గా కోరన్న ప్రాణం పోతే తన ముగ్గురు బిడ్డలు ఉంటే చూడు, ఇంకా బిడ్డ కోమలవ్వ, ఇంకా బిడ్డ అరుణవ్వ, ఇంకా బిడ్డ చామంతవ్వ, గా ముగ్గురు బిడ్డలు ఉంటే చూడు, ఆ కన్న తండ్రిని ధర్మంగా దానం చేసిండే బామ.
ఈనాడు బామ, ఈనాడు బామ,
గా కన్న తండ్రి ఇల్లు వెళ్ళిపోతే చూడు, గా ముగ్గురు బిడ్డలు ఉంటే చూడు, తన తండ్రి మంచాన పడితే ఆగు అంతల కొద్ది గాయను అయ్య సేవ చేసిండు. గా కన్న తండ్రిని అవతల పడగొచ్చిండ్రు. గా కోరన్న ప్రాణం పోయినంతు మామ నా ప్రాణం పోతుంది, ఇక నా జీవనం పోతుంది. గా పెద్ద బిడ్డ చూడు కోమలవ్వా, నా బిడ్డ కోమలవ్వా, నా వాకి తీరింద బిడ్డో, నా రుణము తీరిందే అరుణవ్వా. నేను పండుగ వచ్చిన నాడే బిడ్డలాల, నేను పబ్బ వచ్చిన నాడే చామంతి, మా నాయన తడాని బిడ్డలాల, నా తవ్వగుత్తరానే బిడ్డో, మీ అవ్వ ఉంటుందే బిడ్డలాల, అవ్వకు వాదములే తిన్నాడు. అవ్వ మీ ఇళ్ళగత్తే అవను దూరం కొట్టకుండ్రే బిడ్డలాలా. ఈ కోరయ్య వేయినట్టే ఓ బామా,
ఇయ్య కోరయ్యమైనట్టే ఓ బామా,
ఈ బామ నేను పోత ఉన్నా నా భార్య.
ఇయ్య బామ నేను పోత ఉన్నా నా భార్య,
రాజ్యాన రాజు రాజ్యాన రాజు చూసినవా రామిరెడ్డి మా రాజు, ఇక నా ప్రాణం పోతుందా అని ఆ రాజు చూసినవా భార్య ముఖం చూసిండు. ఇయ్య గిరగీదరిగా వచ్చే ఎవలాలా,
ఇయ్య గిరగిర తిరగబట్టే ఎవరారా,
ఇయ్య భార్య ప్రాణాల కాడా ఓ దేవుడు.
ఇయ్య భార్య ప్రాణాల కాడ ఓ దేవుడా,
రాజు ప్రాణాలు విలువ వచ్చే నారాయణ.
అయ్య ప్రాణాలు వినబట్టే నారాయణ,
నాదా ఓ నాదా
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా.
ఓ నాదా. మాట్లాడుకుంటా మాట్లాడుకుంటనే ధరణి మీద పడ్డడవ్వా. పడిపోయిన భర్తను నాదాలేమ్మా అని రెక్క పట్టి గుంజుతాంది. ఎంత ఊపినా ఊపితే ఊగుతండగాని లేపితే లేపుతలేడే అవ్వా. నన్ను ఏకాది ఎద్దివయ్యా ఓ నాదా,
నన్ను ఏకాది ఎత్తివయ్యా ఓ నాదా,
నన్ను ఏడింట్ల పిల్లినన్నా ఎదినావా.
అయ్యో ఏడిళ్ళ పిల్లినల్లా చేసినావా.
అందుకే అంటారే అవ్వో, ఏనుగంతటి తండ్రి పోయి ఏకుల గుల్లంత తల్లుండేడుంటే నా పిల్లగళ్ళు బ్రతకాలనాని కొయ్యబోతుంది మొయ్యబోతుంది, కాయ కష్టం చేసి కైకిలి కూలి చేసి కోటింటి కొట్నాలు దంచి బావనింటి బాసన్లు తోమి పిలగళ్ళ సాదుకునేది తల్లి ప్రేమ అంటారు. బావా నేను పోతన్న పిలగళ్ళ నువ్వు సాదుకోమ్మని నువ్వు వెళ్ళిపోతివా. నాదా నా ఇల్లు చీకటి చేసినవా నాదో,
ఏ
నాకెన్నడు తెల్లారుతుంది ఎన్నడు పొద్దుకుతుంది నాదా ఓ నాదా. నాదా రామిరెడ్డి శరణు గల్లు కోట శివజముని గుల్లా కాడ మందలించి మాట్లాడినవు ఓ నాదా నీవో ఓ ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడు తోడు ఆశీర్వోదివా
శరణు వరగల్లు కోట శివశంభుని గుళ్ళ కాడ మందలిచ్చి చెప్పినవు ఓ నాదానేవో.
నాదా. అయ్యో
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
నాదా శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లాగాడ మందలిచ్చి మాటలాడినవు ఓ నాదా నీవో. ఓ ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడు జోడు అది పోదివా.
శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట చెప్పినవు ఓ నాదానేవో.
నాదా లేవయ్యా, నాతోటి మాట్లాడు నాదా. నాదా
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
నాదా ఇద్దరము అంటే ఏటి మన ఇంటి లోపల ఒక్కదాన్ని ఉండు అంటివా ఓ నాదా నన్ను. ఓ ఒక్కదాన్ని ఉండానైతి ఒంటరిగా బతికానైతి నన్నే గతి చేసి పోతివా.
శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట చెప్పినవు ఓ నాదానేవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
నాదా ఇద్దరము చూసి ఏటి ఆ నిలువుట దాన్ని ఒక్కదాన్ని చూడు అంటివా ఓ నాదా నన్ను. ఓ ఒక్కదాన్ని చూడానైతి ఒంటరిగా బతికానైతి నన్నే గతి చేసి పోతివా.
శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట చెప్పినవు ఓ నాదానేవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
నాదా ఓ నాదా రామిరెడ్డి, నాదాన కొడుకులు కావాలంటే బామా అందుకే బాధ లేదు, గుల్లల్ల పూజలు కట్టు వంటివయ్యా. ఇక బడిగిపోయిన కొడుకులయ్యా ఓనాదో, ఇక బడిగిపోయిన కొడుకులయ్యా ఓనాదా,
ఇక బడికి కొడుకులయ్యా ఓ నాదా,
ఇక వాళ్ళింటికి వచ్చినాక ఓనాదా,
వాళ్ళింటికి వచ్చినాక ఓ నాదా,
బాబు ఏడాని అంటే ఓనాదా,
ఇక బాబు ఏడాని అంటే ఓ నాదా,
ఇక లేడాని చెప్పు అని ఓనాదా, ఇక రాడాని చెప్పు అని ఓ నానా.
లేడాని చెప్పు అని ఓ ఇక రాడాని చెప్పు అని ఓ నానా.
ఇక నువ్వు వెళ్ళిపోతువే ఓ నానా.
అయ్యో నువ్వు వెళ్ళిపోతివే ఓ నాలో.
ఇక నా తోడ పుట్టిన వాళ్ళు ఓ నానా, నాకు అన్నదమ్ములు నాకు లేపాయనా.
ఇక నా తోడ పుట్టినోళ్ళే ఓ నానా. అన్నదమ్ములు నాకు లేపాయనా.
ఇక నా తల్లి తండ్రి నాదా ఓ నానా.
ఇక నా తల్లి తండ్రి నాదా ఓ నానా.
ఇక నాకన్నా లేపాయే లేపాయనా.
ఇక నాకన్నా లేపాయే లేపాయనా.
ఇక తల్లివైన నువ్వే కాదే ఓ నానా.
ఇక తల్లివైన నువ్వే కాదే ఓ నానా.
ఇక తండ్రివైన నువ్వే కాదా ఓ నానా.
ఇక తండ్రివైన నువ్వే కాదా ఓ నానా.
నన్ను ఎవరి చేతుల్లో పెట్టి ఓ నానా.
నన్ను ఎవరి చేతుల్లో పెట్టి ఓ నానా.
ఇక నాను ఓదివే ఓ నానా.
నాదనము పోతివే ఓ నానా.
ఇక కంటికేడు దారులాట కనకవాతి.
కంటికేడు దారులాట కనకవాది.
ఇక కన్నీళ్ళు తీయబట్టే తీయబట్టే
కన్నీరు తీయబట్టే తీయబట్టే.
అంతలంతల పడి వేణ పిల్లగళ్ళు పలకల పుస్తకాలు పట్టుకొని ధన తంతన తన ఎరంత్రాల మాలుగు ఏరవచ్చటళ్లకు భర్తను ముందర పెట్టుకొని కలకల కలకల కన్నీరు తీస్తున్నది కనకవాతి.
ఆ
కన్న తల్లిని చూసి చల్లకు ఏడుతుంటే గుండెలకు బెల్లు వల్లై కార్యాలు తల్లు వల్లై తండ్రి చచ్చిపోయిన ముచ్చట ఆ పిల్లగల్లకే వెనుక గిలగిల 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 ఉరికి వచ్చిండ్రు. ఓ తల్లి కనకవాది దేవి, కన్న తండ్రి నీ ఒడి లోపల పడిపోయి ఉన్నాడు.
కొడుకులాలా,
కన్న తండ్రికి ఏమైంది అవ్వో?
ఇక మీ తండ్రి మీకు లేడు కొడుక.
మీ తండ్రి మీకు లేడు కొడుకో, రేపు తెల్లవారితే రేపటి నుంచి ఎవరి పాపాలు పిలుస్తారా అని గానాడు కన్న తల్లి మాట పలుకుతుంటేనే అవ్వా వాళ్ళు ఇద్దరు పిల్లలు రా ఓ దేవుడా.
అయ్యో
ఇక ఇద్దరు పిల్లలు రా ఓ దేవుడా.
అయ్యో గిదగిద ఉరికి వచ్చేం అవ్వలాలో.
ఇక గిరిగిరి ఊరికి వచ్చాయో వరాలో.
ఇక తండ్రి మోకాము చూసే ఓ దేవుడా.
ఇక తండ్రి మోకాము చూస్తే ఓ దేవుడా.
అవ్వలాల చూడుండ్రి, ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా అవ్వ పాపు చచ్చిపోయినప్పుడు సగబలం పోతుంది, అవ్వ చచ్చిపోయినప్పుడు ఆయింత బలం పోతుంది. ఏ అన్నదమ్ముల మీద దులువు ఉండదు, ఏ వదిన మరదళ్ళ మీద దులువు ఉండదు. భగవంతుని మీద మన్ను అయ్యా తల్లిదండ్రిని తీసుకుపోయి సేళ్ళల్ల సెలకల్ల బిడ్డలు ఏడిపిస్తాడు. అదే బిడ్డలు తీసుకుపోయి నిండి ఇంటి లోపల తల్లిదండ్రిని ఏడిపిస్తాడు ఆటనే అవ్వా.
ఆ
గానాడు ఇద్దరు పిలగళ్ళు తండ్రి మీద వాడి కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. నాన్నరారా నానా, మమ్మల్ని తండ్రి ఆ కని భూమి మీదేసి మా కష్టమేమి నానా, ఆ మీరు చూసినారే, ఆ నువ్వు చూసినావే, ఆ రేపు రేపటి కల్లా ఆ కొట్టేటోళ్ళు బాబు ఆ ఎందరున్నారోనే, మమ్మల్ని తిట్టేటోళ్ళు బాబు ఆ ఎందరున్నారు నానా, ఆ ఏ తవ్వన బాబు నువ్వు ఎల్లి వస్తావు నానా, నా ఇద్దరు కొడుకులాని సంబరపడ్డవు నానా, నువ్వు సంతోషపడ్డవు, నీ సంబరమంతా నానా ఆ చదివా
నానా ఇక నన్ను తండ్రి ఇక పని బొమ్మేసి మా కష్టమేమి నానా. ఇక నువ్వు చూసినావే, ఇక నువ్వు చూసినావే. ఇక రేపు రేపటి కల్లా ఇక కొట్టడంలో బాబు ఎందరున్నారేనా, మమ్మల్ని తిట్టడంలో నానా, ఎందరున్నారు నానా. నా ఏ దొమ్మన బాబు, నా ఎల్లి వత్తవు నానా. ఏ ఇద్దరు కొడుకులాని నువ్వు సంబరపడ్డవు నానా. ఇక సంతోషపడ్డవు నీ సంబరమంతా నానా.
ఇక తల్లి కోరిందే నీ మహారాజు తనము ఇక మండల చేరాలా.
మీ మారాదు తనము మంట కలిసినదా. చూడు అవ్వలాలా, జరిగింది ఎవరమైన చెప్తాం గాని జరగబోయేది ఏ మానవుడు ఎప్పుడు. ఇవాళ జరిగేది కథ రేపటి నుంచి ఎక్కడి దాకా నేను చెప్పుకుంటాం గాని ఇవాళకి సీతంపేట గ్రామం లోపల ఈ గుల్లెం వారి ఇళ్ళల్లా గా తండ్రి కౌరన్న పొడి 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 ప్రాణాలు పదకొండు రోజుల కిందట ఓవంగా గా భార్య కనక లక్ష్మి ఆదికచ్చే, ఇంటికి పెద్ద బిడ్డ కోమలవ్వ ఆదికచ్చే, నా బిడ్డ కోమలవ్వ, నా బిడ్డ అరుణవ్వ, ఓ బిడ్డ శామంతి, మీరు అన్నలు లేనొల్లే బిడ్డో, మీరు తమ్ములు లేనొల్లే బిడ్డో, వాటికి బాపు బాకి తీరుతున్నదే కోమలవ్వ. ఇంటికి పెద్ద బిడ్డ మంచిదైనప్పుడే ఇల్లంతా విలక్షణంగా ఉంటది. నా బిడ్డ అరుణవ్వ ఉంటుంది, బిడ్డ కోమలవ్వ, నీ తోడ పుట్టిన చెల్లె పైనవే బిడ్డో. తోడ పుట్టిన తోడంటే ఎనభై ఆవిడ వేయిన ఎన్ని కాన రాదు, తొంభై ఆవిడ వేయిన తోడ పుట్టినట్టు తోడు ఒక్కడు దొరకది. యాభై రూపాయలు పట్టుకొని అంగట్ల పోతేనే బిడ్డ నీకు ఐదు రకాల కూరగాయలు దొరుకుతాయి. కానీ ఇక నేను నానాటోలే మీ తల్లి పైన బిడ్డో, మీ చెల్లెనే అరుణవ్వా, నా బిడ్డ రావే బిడ్డో, నా బిడ్డ అరుణవ్వా, బిడ్డ నిన్ను కన్నా గాని నీ రాతగానా లేదు.
ఇక నేనున్నానా మీ తల్లి బయలు మీద ఇక చెల్లెనే అరుణవ్వా, నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డల వారునవ్వా, ఇక నిన్ను కన్నా కానీ నీ రాతగానా లేదు.
ఆ రేపు రేపటి కల్లా మిమ్మల్ని పెట్టేటోల్లా బిడ్డో, ఆ నేను చూడా రాను, నా బిడ్డనే శామంతి, బిడ్డ నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక నన్ను చూసినట్టు మీ తల్లి కనుక లక్షవ్వా ఇక భూములు కొనేది కాదు, జాగలు కొనేది కాదు, బతికుంటే బుక్కెడు పువ్వది సత్యవేల కరిసే బిడ్డో.
ఇక రేపు రేపటి కల్లా నిన్ను కొట్టడల్లా బిడ్డ, ఇక నేను కూడా రాను. ఇక బిడ్డనే శామంతి, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నన్ను చూసినట్టు
నా అల్లుడా రాజయ్యా, నా అల్లుడా సాయి కుమారు, నేను వెళ్ళిపోతున్నా అల్లుడా, నా బాగి తీరింది, నా పండు కొలిసింది. మిమ్మల్ని అల్లుళ్ళ రీతి ఎప్పుడు చూడలేదు, నేను కొడుకుల రీతి చూసుకున్నా. ఆ నేనున్న నా జోలే, ఆ మీ మరదలుంటుంది, తోడ పుట్టిన చెల్లోల చూసుకోండి, మీ వదిన ఉంటుంది, కడుపులో పుట్టిన బిడ్డోల చూసుకో. నా బిడ్డ కోమలవ్వా, వీరికి బాపు బాకి తీరిందే బిడ్డో. ఇప్పుడొక్క మీకొక్క అన్న ఉంటే అన్న చేతి లోపల మిమ్మల్ని పెడితేనే బిడ్డో. మీరు తోడబుట్టినోళ్ళు లేనోళ్ళే బిడ్డో. కాకెంత బలిగములకెళ్ళి కన్న తండ్రి కౌరన్న వాయన.
ఆ
వా బిడ్డ కోమలవ్వా, వీడికి నేనున్న నాటోల బిడ్డో, మీ అవ్వ బైరం బిడ్డో, ఆ కడుపులకు అన్నం, ఆ కట్టేటి బట్టాలు బిడ్డ నేను చూడారాను, ఆ పండుగ వచ్చిన నాడు, ఆ పబ్బం వచ్చిన నాడు మా నాయన కౌరన్నా మా నాయన తాడాని ఆ చూడా కానీ
మీ అవ్వ బయలు ఇయ కడుపులకు అన్నం, ఇయ కట్టెటి పట్టాలు, ఇయ నేను కూడా రాను. రేపు పండుగ వచ్చిన నాడు, ఇయ బొమ్మ వచ్చిన నాడు, నాయన కూరన్నా మా నాయన చాడాని నా చూడాని
అని కన్న తండ్రి చెప్పిపోయినట్టు అల్లా కన్న తండ్రి మాకేమి చెప్పిపోయిండే అవ్వా అని.
ఆ
ఆగో అరగంట సేపు వాళ్ళ తీరినోళ్ళు ఏమనుకున్నారు, సావు కవరాలని సర్కారు రకమాలని లంకకు దొంగకు నూరేళ్ళు ఐసు అయినోనికి అరదావుతూ అన్నారు.
ఆ ఆ
మంచోడు చచ్చిపోతే పది రూపాయలు ఖర్చు పెట్టుకొని పోయి బళ్ళు కట్టుకొని పోయి ముఖం చూసేస్తాము.
ఆ
చెడ్డగాడిది కొడుకు చచ్చిపోయినప్పుడు వాడు ఉన్నప్పుడు వాగిండారా అని కొసాకి దొక్కద్దంటారాట.
ఆ
ఏదైనా లోకానికి పట్టింపు అన్నారు. అయ్యో అయ్యో అంటే ఏమైపోయా, రామిరెడ్డి ప్రాణం వెళ్ళిపోయింది. కట్టు కట్టు అంటే ఇంటి ముందర ఆరు అడ్డాలు రెండు నిలువులు తీసుకువచ్చి పేడలు కడుతున్నారు. కొంతమంది వెళ్ళిపోయిన ఆకాశానికి జానుడు కట్నాలు పెడుతున్నారు. చింత శాఖలు సిరిగంధం చెక్కలు మామిడి శాఖలు మరిగంధం చెక్కలతోని ఆ కట్నాలు పెడుతుంటే కన్న తండ్రిని తీసుకొని ఆడల్లా పెట్టుకొని తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు వగ్గి పడతాడు, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు వగ్గి పడతాడు. పేడల్లో పెట్టుకొని తీసుకొని పోదామని గోవిందా నరే ఓ పేడలల్లా లేపినారా, ఏయ్ గోవిందా నరే ఓ పేడలల్లా లేపినారా,
గోవిందా
అయ్యో చేసుకోను నలుగురేమో సాగనంప పది మందిరా. గోవింద గోవింద అని పేడ. ఓ పిలవోయ్, మరి కళాకారులకు ఒకసారి ఛాన్స్ ఇయ్యి.
ఎన్ఎస్టీవీ ఎన్ఎస్టీవీ
మరి మా ఒగ్గు కథలు చూస్తున్న వారు చిన్న బ్రేక్ చిటికల వస్తాం, చూస్తూనే ఉండండి. NSTV ఒగ్గు కథలు చూడుండ్రి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి, బెల్ బటన్ మాత్రం మర్చిపోకండి.
అవి బెల్లు కొట్ట రాకపోతే సెల్లుని తీసి నాలుగు ఓయ్
ఓ పిల్లగో, కళాకారులకు టీ టైం స్మాల్ బ్రేక్. చిటికెల వస్తాం, చూస్తూనే ఉండండి ఎన్ఎస్టీవీ ఒగ్గు కథలు.
ఒగ్గు కథలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.